B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
Posani గారు ఏమైనా చెప్తారా? సార్ పోసాని గారు ఏమంటారు మీ అరెస్ట్ మీద?
సినీ నటుడు పోసాని కృష్ణమురళి అరెస్ట్ అనంతరం అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చిన పోలీసులు అక్కడే వైద్య పరీక్షలు నిర్వహించారు. జిల్లా ప్రభుత్వ వైద్యుడు పోసాని ఆరోగ్య పరిస్థితిని పరీక్షించారు. పరీక్షల అనంతరం పోసాని ఆరోగ్యంగా ఉన్నారని, ఎటువంటి సమస్యలు లేవని డాక్టర్ వెల్లడించారు. ఈ పరీక్షలు పూర్తయిన తర్వాత పోలీసులు ఆయనను విచారణకు సిద్ధం చేశారు. పోసాని కృష్ణమురళిపైన నమోదైన అనుచిత వ్యాఖ్యల కేసులో అన్నమయ్య జిల్లా ఎస్పీ ప్రత్యక్షంగా విచారణ నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. నిన్న హైదరాబాద్లో అరెస్టు చేసిన పోలీసులు నేడు ఉదయం ఆయనను అన్నమయ్య జిల్లా కోర్టుకు హాజరుపరిచేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఈ కేసు రాజకీయ వర్గాలలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. వైసీపీ నేతలు పోసాని అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నప్పటికీ అధికార కూటమి మాత్రం ఇది చట్ట ప్రకారం తీసుకున్న చర్యనని పేర్కొంటుంది. మరోవైపు పోసాని కృష్ణమురళిని అరెస్టు చేయడంతో వైసీపీ అనుచరులు, నాయకులు పెద్ద సంఖ్యలో పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకుంటున్నారు. అయితే పోలీసులు లోపలికి ఎవరినీ అనుమతించలేదు. పరిస్థితి అదుపులోనే ఉంచేందుకు పోలీసులు అప్రమత్తంగా వ్యవహరించారు. అనుచరులను అడ్డుకోవడంతో కొంతసేపు ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోలేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.